అందరికీ నమస్కారం. మీ అందరికీ ఈరోజు నేను మెడిసినల్ అండ్ ఏరోమాటిక్ ప్లాంట్ యూనిట్ని చూపెట్టాలనుకుంటున్నాను. ఇది ఈఎల్పి ప్రోగ్రాంలో ఒక భాగం. అండ్ నేను మీకు ముందుగానే చెప్పాను, ఫోర్త్ ఇయర్లో మనకి రెండు ప్రోగ్రామ్స్ అనేటివి ఉంటాయి, రావెబ్ అండ్ ఈఎల్పి. ఈఎల్పిలో భాగంగా మనకు చాలా యూనిట్స్ అనేటివి ఉంటాయి. దాంట్లోనే మనకి medicinal and aromatic plant unit అనేది ఒకటి. ఈ యూనిట్ అనేది మా ఫ్రెండ్స్కి అలాట్ అయింది. దీంట్లో వీళ్ళు చాలా మెడిసినల్ అండ్ అరోమాటిక్ ప్లాంట్ని ప్రాపగేట్ చేసి వాటి యొక్క ఇంపార్టెన్స్ని చెప్తూ వీళ్ళు సెల్ చేస్తారు. దీంట్లో మనకి ఏమేమి ఉంటాయంటే ఇన్సులిన్ ప్లాంట్ కానివ్వండి, లక్ష్మీ తులసి, లవంగ తులసి, రణఫల, నిమ్మగడ్డి, సరస్వతి, ఇలా చాలా ఉన్నాయి. అండ్ ఇప్పుడు చూస్తున్నాం ఇది ఏంటంటే వాము. ఇది తెలుసు కదా, కర్పూరవల్లి. ఇది డైజెషన్కి, వెయిట్ లాస్కి, ఇంకా దగ్గు పడిశం వస్తే ఇది చాలా బాగా పనిచేస్తుంది. దీన్ని బజ్జీలలో కూడా వాడతారు. సో డైజెషన్కి అయితే చాలా మంచిగా ఉంటుంది. దాని యొక్క లీవ్స్ అనేది థిక్గా ఉంటాయి, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా వచ్చేసి మీరందరికీ తెలుసు ఇది మల్టీవిటమిన్. దీన్నే చక్రముని కూడా అంటారు. ఇప్పుడు కాలంలో మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ అనేటివి చాక్లెట్లు ఎలా వాడుతున్నారో అలా మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ అనేటివి వాడుతున్నారు. అండ్ దీన్ని ఎలా గుర్తుపట్టడం అంటే సేమ్ కరివేపాకు చెట్టు లెక్కనే ఉంటుంది. దాన్ని తీయరాదు, దీన్ని పెట్టరాదు, అట్లనే ఉంటుంది. కానీ ఏంటంటే దీని ఆకుల మీద సిల్వరీ ప్యాచెస్ ఉంటాయి, తెల్ల కలర్గా, అంటే తెల్ల రంగు మచ్చలు అనేటివి ఉంటాయి. అండ్ దీన్ని కరివేపాకుకి ఆల్టర్నేట్గా వాడతారు. దీంట్లో vitamin A and C and K అనేటివి ఉంటాయి. సో దీంట్లో ఐరన్, పొటాషియం కూడా ఉంటాయి, చాలా మంచిది. సో దీన్ని సీడ్స్తో ప్రొపగేట్ చేసుకోవచ్చు, స్టెమ్ కటింగ్స్తో కూడా ప్రొపగేట్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, దీన్ని ఇన్సులిన్ ప్లాంట్ అంటారు. మీకు ఆల్రెడీ తెలుసు, ఇన్సులిన్ గురించి నేను చెప్పాను. ఎల్లో కలర్ ఫ్లవర్స్ ఉంటాయి, బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తూ ఉంటుంది. అండ్ ఈడ మీరు చూస్తున్నారు కదా, దీన్నే బ్రయోఫిల్లం అంటారు. బ్రయోఫిల్లంని మనం ఏమంటామంటే, బ్రయోఫిల్లంని మనం రణఫలం అని కూడా అనొచ్చు, సీమ జముడు కూడా అని అంటాము. ఇవి కిడ్నీలో స్టోన్స్ కరిగించడానికి చాలా బాగా ఉపయోగపడతాయండి. సో ఎవరికైతే మెన్స్ట్రల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళకు కూడా ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి. దీంట్లో antiviral, anti fungal, anti inflammatory properties కూడా ఉన్నాయి. సో ఈ మొక్కని మనము లీవ్స్తో ప్రొపగేట్ చేసుకోవచ్చు. ఒక ఎండిపోయిన అది ఉంటుంది కదా, పండువారిన ఆకు అనేది కింద పడితే అది ఇండివిజువల్ ప్లాంట్గా డెవలప్ అయి చూస్తున్నారు కదా, అదే సిట్రనిల్లా అంటే ఏమంటారు, నిమ్మగడ్డి అంటారు కదా, అది మస్కిటో రిపెలెంట్ లాగా పనిచేస్తుంది. ఇంకా టీ కూడా పెట్టుకోవచ్చు, ఇంకా వెయిట్ లాస్కి చాలా బాగా యూజ్ అవుతుంది. సో మీకు మస్కిటోస్ రాకుండా ఉండాలంటే అది జస్ట్ ఆ ఆకులను నలిపి అక్కడ పెట్టేస్తే సరిపోతుంది. ఇంకొకటి ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, దీన్ని మాచిపత్రి అంటారు, ఇంగ్లీష్లో అయితే మగ్వాట్. అండ్ దీంట్లో మనకి మంచి యూజెస్ అయితే ఉన్నాయి. ఎలా అంటారా, దీన్ని పువ్వులతో కలిపి అల్లుకుంటారు. ఎందుకంటే అలా అల్లడం వల్ల మన బ్రెయిన్కి కూలింగ్ ఎఫెక్ట్ని ఇస్తుంది అనమాట. దీన్ని కషాయంగా కూడా వాడతారు. ఎవరికైతే రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవి కూడా మంచిగా తగ్గిపోతాయి. కొంతమందికి రక్తం గడ్డగట్టిపోతూ ఉంటుంది కదా, అలాంటి సమస్య ఉన్న వాళ్ళు కూడా దీన్ని వాడితే చాలా మంచిది. సో అలాంటి సమస్యలు కూడా తగ్గిపోతాయండి. చర్మ సమస్యలు కూడా తగ్గిపోతాయి. అండ్ ఇంకొకటి శంకు పూలను చూసే ఉంటారు కదా, పర్పుల్ కలర్ ఫ్లవర్స్ ఉంటాయి. ఇది వెయిట్ లాస్కి ఎక్కువగా మంచిగా వాడతారు. సో దీన్ని టీ లాగా చేసుకొని తాగుతారు. అండ్ ఇందులో మనకి వైట్ కలర్ కూడా ఉంటాయి, చాలా మంచిది. అండ్ ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు కదా, దీన్నే సరస్వతి మొక్క అంటారు. సరస్వతి మొక్క ఎవరికి తెలియదు చెప్పండి.
సో దీంట్లో మనకి చాలా యూజెస్ ఉన్నాయి.
ఇది అంటే
ఏంటంటే కాన్షియస్నెస్ పెంచుతుంది, అందుకే దీన్ని తింటే చదువు వస్తుంది అంటారు. అలానే దీన్ని తిని చదవకుండా ఉండకండి, దేని దానికే ఉంటుంది. కొంచెం మన మెమరీ పవర్ని పెంచుతుంది అనమాట. దీని లీవ్స్ అనేటివి ఇలా ఉంటాయి, అందుకని మీరు తీసుకోండి, చదువు బాగా వస్తుంది.
నల్లేరు మొక్క మీ అందరికీ తెలిసిందే. సో దానివల్ల మనకి మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఎవరికైతే ఫ్రాక్చర్స్ అయిందో వాళ్ళకి తొందరగా మానాలన్నా, ఎవరికైతే బోన్స్ చాలా వీక్గా ఉంటాయో ఇది తీసుకుంటే చాలా మంచిదండి. ఇది పౌడర్ ఫామ్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇంకా మనకి అంటే రోటి పచ్చళ్ళు అప్పటి కాలంలో ఎక్కువ తీసుకునే వాళ్ళు కదా, అలా అయినా ఇది చాలా మంచిగా యూజ్ చేస్తుంది. అండ్ మీ బోన్స్ అన్నిటి స్ట్రాంగ్గా అవుతాయి, తొందరగా ఫ్రాక్చర్స్ అన్నిటి క్యూర్ అవుతాయి. అండ్ ఇది మా మెడిసినల్ యూనిట్ అనేది మీకు నచ్చిందా? మీకు వీళ్ళ డీటెయిల్స్ కావాలంటే నేను వాళ్ళ పిన్ చేస్తాను, సో మీరు తీసుకోండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి లైక్ అనేది చాలా ఇంపార్టెంట్, సో that ఇది వేరే వాళ్ళకి రీచ్ అవుతుంది. సో వేరే వాళ్ళు కూడా బెనిఫిట్ అవుతారు కదా. సో మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కింద కామెంట్ చేయండి, నేను ఆ వీడియోస్ చేయడానికి ప్రయత్నిస్తాను. Thank you for watching.